దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ వందనాలు, ఆదివారపు శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. త్రిత్వము తర్వాతి 16వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగములను ధ్యానించుకుందాం. ముందుగా ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానంలో కొనసాగుదాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా ప్రభువా, మహోన్నతుడా, మీకు వందనాలు. ఈ యొక్క త్రిత్వం తర్వాతి 16వ ఆదివారపు వాక్యధ్యానంలో ప్రభువా మేము నడిపించబడుతూ ఉండగా నీ ఆత్మచేత నింపండి. అల్పుడను ప్రభువా, దీనుని, అయోగ్యుడను ప్రభువా, మీ సిలువ చాటును మరుగుపరిచి మీరే మాట్లాడి మహిమ పొందమని, వింటున్నటువంటి మా యొక్క హృదయాలలో ప్రభువా విశ్వాసమును, నీ నివాసమును ప్రభువా మా మధ్య ఏర్పాటు చేయమని, మమ్మల్ని బలపరచమని, మేము అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికమైనటువంటి శక్తిని ప్రభువా, మహిమను కనపరిచే దేవుడు అని ప్రభువా మేము విశ్వసిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని సంగమ, త్రిత్వము తర్వాతి 16వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగములు అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం నుంచి 21వ వచనం వరకు పౌలు ఎఫెసీ సంఘము కొరకు ప్రార్థించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా సువార్త పాఠ్య భాగముగా లూకా సువార్త 7వ అధ్యాయము 11వ వచనం నుంచి 17వ వచనం వరకు గల భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ నాయీను పట్టణంలో వారి చనిపోయినటువంటి ఒక వెధవరాలి కుమారుణ్ణి ఆమెకు సజీవంగా అప్పగించేటువంటి సంఘటనను మనము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క లేఖన భాగంలో మనం గమనించినప్పుడు మన దేవుడు మనము ఊహించు వాటన్నిటికంటే, అలాగే మనము అడుగు వాటన్నిటికంటే కూడా అత్యధికముగా మనకి అనుగ్రహించేటువంటి శక్తి కలిగినటువంటి దేవుడని మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. మీరు చూడండి, మరి ఈ యొక్క సువార్త పాఠ్యభాగంలో మనం గమనించినట్లయితే లూకా సువార్త 7వ అధ్యాయము 11వ వచనం నుంచి గమనించినప్పుడు ఒక పట్టణంలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో కూడా వెళ్తూ ఉన్నప్పుడు ఎదురుగా ఒక మరి చనిపోయినటువంటి ఒక యవనస్తుడిని మోసుకొని వెళ్తూ ఉన్నారు. అక్కడ గమనించినప్పుడు ఏ యొక్క కుటుంబ సభ్యులు కూడా మరి నా యొక్క కుమారుడు ఇప్పుడు మరి సజీవుడిగా లెగుస్తాడు అని ఊహించుండరు. కానీ యేసుక్రీస్తు ప్రభువారిని చూసినప్పుడు ఆమెకు మరి ఆదరణ వాక్కులు అందిస్తాడు అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఉన్నటువంటి వారుగా ఉండేటువంటి వారు. అలాగే మనం చూస్తే యోహాను సువార్త 11వ అధ్యాయంలో కూడా లాజరు చనిపోయినప్పుడు, మరి లాజరు చనిపోయి సమాధి చేయబడినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు అతని యొక్క సోదరులు మార్తా, మరియా మరి యేసు ప్రభుతో, ఇదిగో నీ యొక్క తమ్ముడు, నీ సోదరుడు తిరిగి లేచునంటే పునరుద్ధానమందు తిరిగి లేస్తాడని నేను నమ్ముచున్నాను అందుగాని ఇప్పుడు తిరిగి లేస్తాడనేటువంటి ఊహ కూడా వారికి అందలేదు. అలాగే మరి యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా అనేక మందిని సజీవులుగా లేపినటువంటి సందర్భాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క యూదులు కానీ లేకపోతే మత పెద్దలు కానీ ఆమె చనిపోయింది చిన్నదాన్ని, మరి 8వ అధ్యాయంలో లూకా సువార్త 8వ అధ్యాయంలో ఒక చిన్న బిడ్డ 12 సంవత్సరాలు వయసు గల ఒక చిన్న బిడ్డ చనిపోయిందని ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆమెతో చిన్నదానా లెమ్మని చెప్పినప్పుడు వారు కూడా మరి ఊహించి ఉండరు. ఎందుకంటే అప్పటి వరకు కూడా చనిపోయినటువంటి ఏ వ్యక్తి కూడా మరి తిరిగి జన్మించినటువంటి ఆ యొక్క దాఖలాలు చూడలేదు, ఎవరు కూడా దాన్ని గమనించలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ చేరినప్పుడు ఈ నాయీను పట్టణంలో చనిపోయినటువంటి ఆ యొక్క యవనస్తుని తిరిగి ఆయన బ్రతికించి సజీవముగా మరి తన తల్లికి అప్పగించేటువంటి సంఘటన చూసినప్పుడు ప్రియమైన దేవుని సంగమ, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క సమాధి కార్యక్రమంలో వారిని తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ అలుముకున్నటువంటి విషాదమును ఆయన మరి అక్కడ సిచ్యువేషన్ని గమనించి, ఏంటి అక్కడ సిచ్యువేషన్ అంటే, ఆమె మరి ఒక విధవరాలు, ఆమెకున్నటువంటి ఒకే ఒక కుమారుడు ఈ రీతిగా చనిపోయినప్పుడు ఆమె యొక్క భవిష్యత్తు అగమ్య గోచరముగా మరి ఇక ఎవరి కోసం బ్రతకాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే మరి ఆ యొక్క సిచ్యువేషన్ని ఆయన అర్థం చేసుకొని, వెంటనే సిచ్యువేషన్ అర్థం చేసుకొని మరి విధవరాల యొక్క పక్షముగా ఆయన సానుభూతిని తెలియజేస్తూ ఆమెతో చెప్తా ఉన్నాడమ్మా, ఏడవవద్దు, ఏడవద్దని చెప్పేసి ఆమె దగ్గరకు వచ్చి ఆమెను చూచి, ఆమె దగ్గరకు వచ్చి ఆమె ఎందుకు కరుణించి కరుణ చూపి మరి తన యొక్క కుమారుడు ఏదైతే వారు మోసుకొని వెళ్తున్నటువంటి ఆ యొక్క కుమారుణ్ణి చనిపోయినటువంటి ఆ యొక్క పాడిని ముట్టి చిన్నవాడ లెమ్మని చెప్పగానే ఆ యొక్క యవ్వనుడు మరి తిరిగి లేచి సజీవుగా మాట్లాడసాగాను. ఈ యొక్క సన్నివేశంలో మనం గమనించినట్లయితే వాళ్ళే కాదు ఎవరు కూడా ఊహించి ఉండరు. ఎందుకంటే మరి సమాధి చేయటానికి తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఆ సన్నివేశంలో ఈ యొక్క మరి సన్నివేశాన్ని మనము గమనించినట్లయితే స్పర్జన్ అనేటువంటి భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటంటే ఒక యవనుడు, మరి యవనుడు ఏదైతే ఆధ్యాత్మికంగా చనిపోయినప్పుడు ఆ యొక్క యవనుడిని బాగు చేయటానికి మరి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆధ్యాత్మికంగా ఈరోజు మరి యవనస్తులు కూడా అనేక మంది చనిపోయేటువంటి స్థితిలో ఉన్నారు. చాలా కుటుంబాల్లో యవన బిడ్డలు ఉంటా ఉన్నారు. అయితే వారి యొక్క పరిస్థితి, వారి యొక్క ప్రవర్తన తల్లిదండ్రులకు ఎంతగానో మరి మనోవేదనను, దుఃఖాన్ని కలుగజేస్తూ ఉంది. ఎందుకంటే వారు ఆధ్యాత్మికంగా మరి మరణించినటువంటి స్థితిలో, ఆధ్యాత్మికమైనటువంటి మరణ స్థితిలో వారు ఉంటా ఉన్నారు. కాబట్టి ఆ యొక్క మరణస్థితి నుంచి వారు విడిపించబడాలంటే ఏ ఒక్కరూ కూడా వారికి సహాయం చేయలేరు. కానీ వారిని అటువంటి మరణించినటువంటి స్థితిలో నుంచి విడిపించడానికి ఒకే ఒక్కడు మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అతనికి సహాయం చేయగలడనేటువంటి విషయాన్ని మరి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యువకుడు పునరుద్ధానము పొందలేదు, కానీ అతడు మరలా మరణించటానికి, మరలా తిరిగి మరణించటానికి బతికించబడ్డాడు. కానీ మనల్నైతే దేవుడు మళ్ళీ చనిపోవటానికి మనల్ని పిలవలేదు, కానీ మనము పునరుద్ధానము చెంది మరలా చనిపోకుండా మరి మృతుల్లో నుండి లేపబడతామనేటువంటి వాగ్దానం చేత మనము దేవుని యొద్దకు వచ్చి ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మరి మన యొక్క ప్రార్థనలకు, మన యొక్క ఆలోచనలకు, మన యొక్క ఊహలకు మించి ఆయన కార్యం చేసేటువంటి వాడు అనేటువంటి విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అలాగే పత్రికా పాఠ్యభాగాన్ని మనం గమనించి చూసినప్పుడైతే ప్రభునందు ప్రియ దేవుని సంగమ, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం నుంచి 21 వరకు గల భాగంలో మనం గమనించినట్లయితే పౌలు అనేక విషయాల్ని మరి మనము ఆ యొక్క పునరుద్ధానంలో పాలు పొందాలంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధానంలో మరలా మరణించకుండా జీవించేటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలంటే మన యొక్క అంతరంగ పురుషుడు మరి బలపరచబడాలి అనేటువంటి విషయాన్ని పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, ప్రభునందు ప్రియ దేవుని సంగమ, మన యొక్క మీ అంతరంగ పురుషుని ఆయన యొక్క పరిశుద్ధాత్మ వలన బలపరుచుకోనండి. పరిశుద్ధాత్మ శక్తి వలన మీ యొక్క అంతరంగ పురుషుని. ఒక మనిషి శారీరకముగా మరి పైకి ఆకార రూపంలో బలంగా కనపడవచ్చు, కానీ వారి యొక్క అంతరంగంలో మరి ఎన్నో భయాలు, ఎంతో ఆందోళన, ఎంతో మరి చింత, ఎన్నో విధాలుగా వారు భయపడేటువంటి వారుగా ఉంటా ఉన్నారు. చిన్న చిన్న విషయాలకు కూడా చాలా భయపడేటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి మరి అటువంటి భయాన్ని విడిచి ఈరోజు మీరు మీ యొక్క అంతరంగ పురుషుని యేసుక్రీస్తు యొక్క మరి పరిశుద్ధాత్మ శక్తి వలన మీరు ఆయన యొక్క మహిమైశ్వర్యం వలన మిమ్మల్ని మీరు బలపరుచుకునండి అని మరి పౌలు వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలాగే వారి యొక్క అంతరంగ పురుషుడు మరి మన యొక్క భౌతిక శరీరము కంటే కూడా అంతరంగ పురుషుడు బలపరచబడవలసినటువంటి ప్రాముఖ్యత ఎంతో ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు తన యొక్క అనంతమైనటువంటి పరిపూర్ణత చేత మనలను మరి మనకి కావాల్సినటువంటి వాటిని మనము మన యొక్క అంతరంగ పురుషుని బలపరుచుకోవటానికి దేవుడు గొప్పగా మనకి తన యొక్క మహిమైశ్వర్యం చొప్పున ఇచ్చేటువంటి వాడిగా ఉన్నాడు. చూడండి, ఒక మరి గొప్ప వ్యక్తి, ఒక రాజు కంటే కూడా ఒక గొప్ప వ్యక్తి తన యొక్క ప్రజలకు ఇవ్వదలిసినటువంటి దాన్ని మనము ఆలోచించినప్పుడు తన యొక్క శక్తి కంటే తక్కువ తెచ్చినప్పుడు అతను అవమానపరచబడతాడు. కానీ మన ప్రభువు మరి అంతము కంటే అన్నిటికంటే కూడా గొప్పమైనటువంటి వాడు తన యొక్క మహిమైశ్వర్యం నుంచి మనకి మరి గొప్పగా అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. రెండో విషయం తెలియజేస్తూ ఉన్నాడు. మొదటిదేమో మీ అంతరంగ పురుషుణ్ణి ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తి వలన మీరు బలపరుచుకోండి. ఆయన మీకు ఇచ్చినటువంటి మరి ఆ యొక్క సౌకర్యాలను వినియోగించుకుంటూ ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానాలను బట్టి మీరు ఆయన సన్నిధిలో మీ యొక్క అంతరంగ పురుషుణ్ణి బలపరుచుకోండి అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండవది చూసినట్లయితే విశ్వాసం ద్వారా క్రీస్తు మీ హృదయములలో నివసింపనీయండి. విశ్వాసము ద్వారాగా క్రీస్తుని మీ హృదయములలో నివసింపనీయండి. చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వచనంలో, ఎవడు నా మాట వినునో వాని యొద్దకు నేను నా తండ్రి వచ్చి మరి అతనిని ప్రేమించి అతని యందు మేము నివాసించదమని ప్రభువు చెప్తా ఉన్నాడు. దేవుడు మనలో మన యొక్క హృదయంలో నివాసం ఉండాలి అని ఆశపడతా ఉన్నాడు. చూడండి, ప్రభునందు ప్రియ దేవుని సంగమా, గ్రీకు భాషలో ఈ నివాసము అనేటువంటి మరి పదానికి రెండు విధాలైనటువంటి అర్థాలు ఇస్తూ ఉన్నది. ఒకటేమో ఒక తాత్కాలికమైనటువంటి నివాసం. ఏంటి, మనం ఏదైనా బయటి పనుండి ఒక వేరే ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ మనం నివసించేటువంటి ఒక రోజు లేకపోతే ఒక పూట, ఒక రాత్రి అక్కడ మనం ఉండేటువంటి సమయాన్ని ఒక స్ట్రేంజరు నివసించినటువంటి విధముగా ఒక అర్థాన్ని ఇస్తూ ఉంది. మన యొక్క కొద్దిసేపు లేకపోతే కొద్ది కాలం అక్కడ ఉండి మరలా మనము తిరిగి వచ్చేటువంటి నివాసం. రెండవది ఒక పర్మనెంట్ హోమ్, శాశ్వతమైనటువంటి నివాసము. అయితే ఈ యొక్క వాక్య భాగంలో మనకి ఇవ్వనటువంటి ఈ యొక్క పదము శాశ్వతమైనటువంటి నివాసము.
దేవుడు నీ హృదయంలో శాశ్వతముగా నివాసం ఏర్పరచుకోవాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. మనము మరి ఏదో ఒక మూలన ప్రభువుకి మనము ఒక స్థలము ఇవ్వటానికి మనం ఇష్టపడతా ఉంటాం. కానీ దేవుడైతే హృదయం అంతటి మీద, హృదయం అంతటిలో కూడా ఆయనకు మరి ప్రథమముగా అన్నిటిలో కూడా ఆయన నివసించాలనేటువంటి ఆలోచన, పర్మనెంట్ హోమ్గా ఆయన మన హృదయంలో నివసించాలని యేసు ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి మనలో నివసించేటువంటి యేసు మహిమను మన యొక్క విశ్వాసం ద్వారా మనం తెలుసుకోవాలి. అలాగే ఏదైతే మనకి మరి యేసుక్రీస్తు ప్రభువారిని మనలో నివసించనీయకుండా మరి ఏదైతే మనల్ని మరి ఆటంకపరుస్తూ ఉందో, మన యొక్క ఆలోచనల్లో, మన యొక్క ఉద్దేశాల్లో, మన కోరికల్లో యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలోనికి రాకుండా ఆటంకపరచబడతా ఉందో, అప్పుడు మనము మరి మన యొక్క విశ్వాసము ద్వారాగా మనము దానిని జయించేటువంటి వారంగా ఉండాలి. మన కొరకు మరి ఆత్మీయ బలము కావాలి, మనందరికీ కూడా ఆత్మీయ శక్తి కావాలి. ఈ యొక్క ఆత్మీయమైనటువంటి శక్తి అనేటువంటిది మరి దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎలాగంటే మనకి ఇవ్వబడినటువంటి ఈ యొక్క బైబిల్ వాక్యము ద్వారాగా మనకున్నటువంటి మన యొక్క మోకాళ్లను వంచి మనం ప్రార్థించినప్పుడు, మరి వాక్యమును ధ్యానించినప్పుడు అది మన కోసము మనం విశ్వాసముతో దాన్ని పట్టుకోవటానికి ఈ యొక్క బైబిల్ అనేటువంటిది మనకి ఉపయోగపడతా ఉంది. మనకు ఆత్మీయ శక్తి, బలం అనేటువంటిది దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మనలో ఉండి మనకు అటువంటి ఆత్మీయ శక్తిని అనుగ్రహించేటువంటి మరి కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనకు మరి దేవుని యొక్క నివాసం మనలోనికి రాకుండా ఏదైతే అడ్డుపడతా ఉందో ఆ యొక్క ఆటంకాన్ని మనము మరి విశ్వాసము ద్వారాగా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనము మరి దాని మీద విజయాన్ని పొందుకునేటువంటి వారముగా ఉండాలి. మూడవది, మీరు ప్రేమయందు వేరుపారి స్థిరపడండి అంటా ఉన్నాడు పౌలు తన యొక్క ప్రార్థనలో. మూడవదిగా మీరు ప్రేమయందు, యేసు క్రీస్తు యొక్క ప్రేమయందు మీరు పాడి మరి స్థిరపడండి. చూడండి, ఈ యొక్క వేళ్ళు ఊనుకొని అనేటువంటి పదాన్ని మనం గమనించినప్పుడు రెండు విధాలుగా మనకు కనబడతా ఉంది. ఒకటి, వేళ్ళు ఊనుకొని అంటే ఒక చెట్టు, మరి ఒక చెట్టు ఎలాగైతే సజీవమైనటువంటి ఒక చెట్టు నేలను అంటిపెట్టుకొని, నేలను గట్టిగా అంటుకొని మరి రాళ్లతో కూడా పెనవేసుకొని తన యొక్క వేళ్లను బలముగా మరి ఎలాగైతే ఎవరు కూడా దాన్ని పెకిలించలేనటువంటి, ఏది కూడా దాన్ని పెకిలించలేనటువంటి బలముగా దాన్ని పట్టుకొని ఉంటాం. వేళ్ళు ఊనుకొని అంటే మరి భూమిలో మనం చూస్తూ ఉన్నాం, ఆ వేళ్ళు ఊనుకొని ఆ బలము చేత పైన వృక్షం మనకి కనబడతా ఉంది. రెండవది మరి స్థిరపడటం అంటే చూడండి, అది ఒక బిల్డింగు ఒక బిల్డింగ్ దాన్ని నిర్మించటం, ఒక భవనాన్ని నిర్మించటం అనేటువంటిది ఎలాగైతే పునాది వేసి ఎటువంటి లోపం లేకుండా, ఏది కూడా దాన్ని కదిలించలేటువంటిది, ఎటువంటి పగుళ్ళు కనబడకుండా భవిష్యత్తులో దాన్ని నిలిచి ఉండటానికి ఒక పునాది వేస్తారు. దాన్ని మరి ఈ విధముగా గ్రౌండెడ్ అంటూ ఉంటారు. ఒకటి రూటెడ్ అంటే వేళ్ళూనుకొని, రెండవది మరి స్థిరపరచబడి గ్రౌండెడ్ మరి స్థిరముగా నిలిచి ఉండేటువంటి మరి ప్రేమ యొక్క ఈ వేళ్ళూనుకునేటువంటి వారంగా ప్రేమలో మనము యేసుక్రీస్తు యొక్క ప్రేమలో ఇటువంటి స్థిరత్వాన్ని మనం కలిగి ఉండాలనేటువంటి విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమ, మనము మన యొక్క దేవుని యొక్క ప్రేమను మనము ఏ రీతిగా తెలుసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, ప్రేమ యొక్క మరి మనం ప్రేమలో బలపరచబడాలంటే మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క లక్షణాలను మనము పుణికిపుచ్చుకునేటువంటి వారముగా ఉండాలి. నాలుగవది, సమస్త పరిశుద్ధులతో కూడా మనము మరి వారితో కూడా మనము ఆనందించేటువంటి వారముగా ఉండాలి. పౌలు యొక్క ప్రార్థనలో నాలుగవ అంశము సమస్త పరిశుద్ధులతో కూడా మనము మరి మనల్ని మనం పోల్చుకుంటూ పరిశుద్ధులు వారి యొక్క జీవితాలను మనం అధ్యయనం చేస్తూ, ప్రియమైన దేవుని సంగమ, దేవుని యొక్క మహిమను మనం పొందుకుంటూ, దేవుడు వారి జీవితాల్లో చేసినటువంటి కార్యాలను మనము జ్ఞాపకం తెచ్చుకుంటూ సమస్త పరిశుద్ధులను కూడా మనము ఆలోచన చేస్తూ ఉండాలి. ఐదవది విషయం మనం గమనించినట్లయితే ప్రేమ యొక్క, క్రీస్తు యొక్క ప్రేమ మరి వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించేటువంటి వారముగా ఉండాలి. క్రీస్తు యొక్క ప్రేమ మరి కొందరికి మాత్రమే కాదు, క్రీస్తు యొక్క ప్రేమ అందరికీ అనేటువంటిది మనము గ్రహించాలి అంటే ప్రభునందు ప్రియ దేవుని సంగమ, యేసు క్రీస్తు యొక్క మరి ప్రేమ యొక్క వెడల్పు ఏంటో మనకి తెలియజేస్తూ ఉంది. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. మరి ఒక నది ఉంటే ఆ నది యొక్క పొడవును మనం చూసినప్పుడు అది ఎంత దూరం ఉందో మనం గమనించినట్లయితే దేవుని యొక్క ప్రేమ కూడా మరి ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించేటువంటిదిగా ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమ, క్రీస్తు యొక్క ప్రేమ యొక్క వెడల్పు మరి కొలవటానికి మనము ఉపయోగించేటువంటి వాక్యము యోహాను సువార్త 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కొంతమంది అనుకుంటా ఉన్నారు ఆయన యొక్క ప్రేమ కొందరికే, ఐదుగురికి, లేకపోతే ఒక 10 మందికి, యూదులకి, ఒక జాతికి అనేటువంటి వారుగా మాట్లాడేటువంటి వారు లేకలేదు. కానీ ఈ యొక్క ప్రేమ అనేటువంటిది అనంతమైనటువంటి ప్రజలకు దేవుడు మరి ఆయన యొక్క శక్తిని తగ్గించి మాట్లాడేటువంటి వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క మరి ఆయన యొక్క ప్రేమ యొక్క వెడల్పును మనం చూస్తూ ఉంటే ప్రపంచంలో ఎవరైతే ఉన్నారో వారందరి కొరకు ఆయన తన ప్రాణమును అర్పించినటువంటి వాడుగా ఉన్నారు. రెండవది మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు యొక్క ప్రేమ యొక్క పొడవు. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనంలో మనం గమనించినట్లయితే, యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనంలో ఆయన యొక్క ప్రేమ యొక్క పొడవును తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమైట్లనను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఎటువంటి ప్రేమ అంటే ఆయన యొక్క పొడవు, ఆయన యొక్క ప్రేమ యొక్క పొడవు ఎంతకాలం అంటే శాశ్వత కాలం, ఎవర్ లాస్టింగ్. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. అలాగే మరి యొక్క విషయము ఆ యొక్క డెప్త్, లోతు, యేసుక్రీస్తు యొక్క ప్రేమ యొక్క డెప్త్, లోతును మనం గమనించినట్లయితే పౌలు మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో ఆయన యొక్క మరి ప్రేమ యొక్క లోతు ఏంటనగా 2వ అధ్యాయము 6వ వచనంలో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉంట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. చూడండి, ప్రభునందు ప్రియ దేవుని సంగమ, ఆయన యొక్క ప్రేమ యొక్క లోతు ఏంటంటే దేవునితో సమానుడిగా ఉన్నటువంటి ఆయన దానిని భాగ్యముగా ఎంచుకొనలేదు, కానీ దాన్ని విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టి తన్ను తాను మరి దాసునిగా స్వరూపం ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొని ఇంకా మరి అంతకంటే కూడా మరి తన్ను తాను సమర్పించుకున్నటువంటి విధానం మనకంటే కూడా మరి ఆయన తన్ను సమర్పించుకున్నటువంటిది ఆయన లోతును మనకి తెలియజేస్తా, ఆయన యొక్క ప్రేమ యొక్క లోతును మనకి మరి గ్రహింపజేస్తూ ఉంది. ప్రియమైన దేవుని సంగమా, ఇకపోతే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమలోని ఎత్తు ఎంతటిదంటే, ఎంత ఎత్తు అంటే ఆయన చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మరి 6-7 వచనాల్లో మనం గమనించినట్లయితే, క్రీస్తునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృపా మహిళైశ్వర్యమును రాబోవు యుగములలో కనబరుచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ఆయన యొక్క హైట్, మరి ప్రేమలో ఆయన చూపినటువంటి ఆ యొక్క హైట్ క్రీస్తు యేసుతో కూడా మరి ఆయన యొక్క మరి మహిమైశ్వర్యము చొప్పున మనలను ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు.
ఎంత గొప్ప ప్రేమ దేవుడు మన ఎడల కలిగి ఉన్నాడు. దేవుని యొక్క మరి ప్రేమ యొక్క వెడల్పు, పొడుగు, అలాగే లోతు, ఎత్తు వీటిని గ్రహించవలనంటే మనము తప్పక ఆయన సిలువ యొద్దకు రావలెను. ఆయన యొక్క ప్రేమ యొక్క వెడల్పును కొలవటానికి, పొడుగును కొలవటానికి, మరి లోతును తెలుసుకోవటానికి, ఎత్తును గ్రహించటానికి నీవు తప్పకుండా ఆయన సిలువ యొద్దకు రావలెను. చూడండి, ఆయన సిలువ యొద్దకు మనం వచ్చినప్పుడు ఆ సిలువలో నాలుగు దిక్కులు మరి మనకి చూపిస్తున్నది ఏంటంటే, ఒకటి, దేవుని యొక్క ప్రేమ ఎంత విశాలమైనదంటే ప్రతి ఒక్కరిని కూడా చేర్చుకుంటా ఉంది. తన యొద్దకు వచ్చు వారిని ఎంత మాత్రము ఆయన త్రోసివేసేటువంటి వాడు కాదు. ఆయన యొక్క దేవుని యొక్క ప్రేమ ఎంత విశాలమైంది, ప్రపంచంలో మరి ప్రతి ఒక్కరిని కూడా ఆయన చేర్చుకుంటా ఉన్నాడు. రెండవ దిక్కు, దేవుని ప్రేమ ఎంత నిరంతరమైనదంటే అది ఎప్పటికీ ఉంటుంది, ఎవర్ లాస్టింగ్. దేవుని యొక్క ప్రేమ చివరి వరకు కూడా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. మూడవది, దేవుని యొక్క ప్రేమ ఎంత లోతైనదంటే చూడండి, మరి పాపినైనా, ఎంతటి పాపినైనా కూడా ఆయన చేర్చుకోగలుగుతూ ఉన్నాడు. ఎంతటి పాపినైనా కూడా చేరుకోగలుగుతుంది. ఎంత వరస్ట్గా ఉన్నటువంటి పాపినైనా కూడా ఆయన మరి ప్రేమ అనేటువంటిది చేరుతుంది. నాలుగవది, దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైనదంటే ప్రభునందు పిల్లరా పరలోకానికి మనలను తీసుకెళ్ళగలుగుతూ ఉంది. నాలుగు విషయాలు, నాలుగు డైరెక్షన్స్ సిలువ యొద్ద మరి ఈ యొక్క నాలుగు డైరెక్షన్స్ మనకి చెప్తా ఉంది. ఆయన యొక్క ప్రేమ ఎంత విశాలమైందంటే ప్రతి ఒక్కరిని కూడా చేర్చుకునేటువంటి ప్రేమ. ఆయన ప్రేమ మరి ఎంత నిరంతరమైందంటే ఎప్పటికీ నిలిచి ఉండేటువంటిది, ఎవర్ లాస్టింగ్ లవ్. ఆయన ప్రేమ ఎంత లోతైనదంటే ఎంతటి పాపినైనా చేరుకోగలుగుతుంది. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైందంటే మనలను పరలోకానికి తీసుకెళ్ళగలుగుతూ ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమ, క్రీస్తు ప్రేమను తెలుసుకో. క్రీస్తు ప్రేమ, క్రీస్తు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన్ను తాను అప్పగించుకునే అంతగా ప్రేమిస్తూ ఉన్నాడు. మనము కూడా మరి మనలను మనము విస్మరించుకొని ఆయన సిలువనెత్తుకొని ఆయన మనము ప్రేమించేటువంటి వారముగా ఉండాలి. మీరు మరి ఆ దేవుని యొక్క సంపూర్ణత యందు పరిపూర్ణులుగా చేయబడినట్లు, మనము ఆయన యొక్క సంపూర్ణత యందు పరిపూర్ణముగా చేయబడినట్లు చూడండి. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో మనం గమనించినట్లయితే, కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో, ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచు ఉన్నది. ఆయన యందు మీరు పరిపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సు అయి ఉన్నాడు. చూడండి, మరి మీరు దేవుని యొక్క సంపూర్ణత యందు పరిపూర్ణులుగా చేయబడినట్లు ఆయన సమస్త పరిపూర్ణత. ఈ పౌలు యొక్క ప్రార్థనలు మనం గమనించినట్లయితే గొప్ప మాటలన్నింటిలో కూడా ఇది అత్యంత గొప్పదైనటువంటిది, ఆయన యొక్క సంపూర్ణత. చూడండి, దేవునితో నింపబడటం అనేటువంటిది గొప్ప విషయం. మనము దేవునితో నింపబడటం అనేటువంటిది గొప్ప విషయము. దానికంటే కూడా దేవుని యొక్క సంపూర్ణతతో మనం నింపబడటము ఇంకా గొప్ప విషయం. దేవుని యొక్క సంపూర్ణతతో నింపబడటం. కానీ దేవుని యొక్క సంపూర్ణతతో పూర్తిగా నిండిపోవడం అనేటువంటిది మన ఊహకు కూడా అందనటువంటిది. కాబట్టి పౌలు అంటా ఉన్నాడు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 23వ అధ్యాయము 20వ వచనంలో మనం గమనించినట్లయితే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమీన్. చూడండి, మరి ఆ యొక్క నాయీను పట్టణంలో ఉన్నటువంటి ఆ యొక్క విధవరాలు ఏమాత్రం కూడా ఊహించి ఉండదు నా కుమారుడు బతికి వస్తాడని. కుమారుడు మరి ఈ యొక్క శవపేటిక మీద నుంచి నా కుమారుడు లేచి వస్తాడని ఆమె ఊహించి ఉండదు. కానీ దేవుని యొక్క కార్యం మనం చూసినట్లయితే ఆ కుమారుని బ్రతికించి ఆమె యందు కనికరపడి దేవుడు ఆమె యొక్క మరి కుమారుణ్ణి తనకి అప్పగించాడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఈరోజు మరి ఇటువంటి మరి ప్రాక్టీస్ మనం చేసినప్పుడు దేవుని యందు వేరుపారి, దేవుని యొక్క ప్రేమ యందు మనము వేరుపారి స్థిరపడినప్పుడు ఆయన యొక్క ప్రేమ యొక్క వెడల్పు, పొడుగు, ఎత్తు, లోతు మనము గ్రహించినప్పుడు ఆయన నిన్ను ఏ రీతిగా ప్రేమిస్తూ ఉన్నాడు. నీవు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే నీవు, అందుకని నీవు ఆయన మాట వినుము. ఆయనను ప్రేమించి ఆయన మాటను గైకొన్నప్పుడు నీవు అడిగిన వాటన్నిటిని కూడా నీకు ఆయన అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో, ఎవడు నా మాట యందు నిలిచి ఉండునో నేను వాని యందు నిలిచి ఉందును, వాడు ఏది అడిగినను కూడా వానికి అనుగ్రహింతునని ప్రభు చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమా, శాశ్వతమైనటువంటి నివాసముగా చర్చిలో కూర్చున్నటువంటి ఒక గంట మాత్రమే దేవునికి స్థలము మన హృదయంలో కాదు, కానీ శాశ్వతముగా ఎక్కడున్నా కూడా మనము మనతో కూడా మన ప్రభువు నివాసించులాగున మన హృదయమును సిద్ధపరచుకోవాలి. అలాంటి సిద్ధపాటు మనం కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క వాగ్దానమును బట్టి ఇదిగో ఆయన యొక్క పునరుద్ధానములో శాశ్వతమైనటువంటి నివాసం.
మనము చేసేటువంటి వారంగా ఉంటాం. కాబట్టి మరి అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికమైనటువంటి మేలును మనం గమనించినట్లయితే నీలో కార్యసాధకమును బట్టి, మనలో కార్యసాధకమైనటువంటి తన శక్తి చొప్పున, నీ యొక్క విశ్వాస పరిమాణం చొప్పున, నీవు నమ్మిన దాని చొప్పున మరి దేవుడు నీకు జరిగించడానికి సిద్ధముగా ఉన్నాడు. నీవు ఊహించు వాటికి నీవు ఊహించలేం. ఆయన కార్యాలు, ఆయన యొక్క ఆశ్చర్య కార్యాలు, ఆయన గొప్ప కార్యాలు, ఇలాంటి అద్భుతాలు ఆయన చేసేటువంటి దేవుడు. కానీ మన జీవితంలో మన యొక్క ప్రభు యొక్క శక్తిని మనము తగ్గించి వేసేటువంటి మాటలు, తగ్గించేటువంటి ఆలోచనలు మనం కలిగి ఉన్నప్పుడు దేవుని మార్గాన్ని మనము ఇరుకైనటువంటి మార్గంగా చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమ, దేవుని శక్తిని మనము గ్రహించి దేవుడు సమస్తము పైన ఆయన గొప్ప అధికారం కలిగి ఉన్నాడు. కాబట్టి మనము మరి ఆ యొక్క విశ్వాసాన్ని కొనసాగిస్తూ మన జీవితంలో దేవుని యందు విశ్వాసం ఉంచి అడుగుదాం. మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా మనకి దయచేయ శక్తి కలిగినటువంటి దేవుడు మనం కలిగి ఉన్నాం. కాబట్టి మన జీవితాల్లో ఎటువంటి కొదువున్న ప్రభువుని అడుగుదాం. ఆయన సమస్తమును చక్కగా నెరవేర్చేటువంటి దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ అనుగ్రహించి జరిగించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.